Hi everyone, ఎలా ఉన్నారు మీరు అందరూ? నేను వచ్చేసి ఎలా తీసుకొని వచ్చాను కిడ్స్ వేర్లో బ్యూటిఫుల్ కలెక్షన్. చాలా మంది ప్రీవియస్ వీడియోలో నేను kids wear కలెక్షన్ చూపించాను. అండ్ ఈ వీడియోలో కూడా కిడ్స్ వేర్లో కొంచెం unique and new taste collection ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, ఇప్పుడు మన అజ్మీరా ఫ్యాషన్ షిఫ్ట్ అయింది కాబట్టి సురానా బిల్డింగ్లో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో మన అజ్మీరా ఫ్యాషన్ ఉన్నాయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే జస్ట్ రైల్వే స్టేషన్ నుంచి, సూరత్ రైల్వే స్టేషన్ మన మెయిన్ స్టేషన్ ఉంది కదా, అక్కడ నుంచి 1 కిలోమీటర్లోనే మన అజ్మీరా ఫ్యాషన్ దొరుకుతుంది సురానా బిల్డింగ్లో అనమాట. సో సురానా బిల్డింగ్ లో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ లోనే మన అజ్మీరా ఫ్యాషన్ మీకు దొరుకుతుంది. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే కొన్ని కలెక్షన్ కిడ్స్ వేర్ లో వచ్చేస్తున్నాయి. 14 రూపీస్ నుంచి 14, అవునండి 14 రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. చాలా మంది కస్టమర్స్ ఇక్కడ వచ్చేస్తారు, నన్ను సజెషన్ కూడా ఇస్తారు, మ్యామ్ మీ వీడియోస్ చూసి మేము ఇక్కడ వచ్చాము, మీ వీడియో చూస్తాము, మాకు చాలా కలెక్షన్ నచ్చుతుంది, ఇంకా మీరు ఇలానే న్యూ న్యూ కలెక్షన్ పెడతా ఉండండి, ఎందుకంటే ప్రతిసారి మేము ఇక్కడ రాలేము, ఆన్లైన్ ఆర్డరే పెట్టాలనుకుంటాం. సో that's why మీరు న్యూ న్యూ కలెక్షన్ మాకు పెడితే మాకు ఈజీ అవుతుంది పర్చేసింగ్ చేయడానికి అని చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్లో అండ్ ఇక్కడ వచ్చేసి కూడా చాలా మంది happily positive comments and positive ఇక్కడ వచ్చేసి నన్ను వైబ్ ఇస్తారు. సో మీరు కూడా వచ్చేసి ఒకవేళ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, సో నేను ఏదైనా కలెక్షన్ చూపిస్తే అది 3 month 4 month back మీ కలెక్షన్ చూసుకున్న తర్వాత నాకు అదే కలెక్షన్ కావాలంటే ఎలా అండి, అలాంటి కలెక్షన్ దొరకడం కష్టం కదా. సో మన దగ్గర ప్రతి వీక్లో అండ్ న్యూ న్యూ మంత్లో న్యూ న్యూ కలెక్షన్ వచ్చేస్తూనే ఉంటాయి కాబట్టి నేను ఏ సారి నేను ఏ వీడియో చేస్తాను కదా దాంట్లో మీరు ఫోకస్ చేయండి. అండ్ ఇంకా ఏదైనా కలెక్షన్ గురించి కావాలనుకుంటే జస్ట్ మెసేజ్ డ్రాప్ చేసేసండి, అక్కడి నుంచి అయినా ఈజీగా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టొచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేద్దాం, మీకు ఎక్కువగా బోర్ చేయకుండా కలెక్షన్స్ ఏంటి ఎలా ఉన్నాయో అది మనం చూద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తీసుకొని వచ్చాను బ్యూటిఫుల్ మైనది ఇలాంటి కలెక్షన్ హుడీ ప్యాటర్న్లో. చాలా మంది ఏంటంటే నార్మల్గా కాకుండా హుడీ ప్యాటర్న్లోనే చాలా మంది ఇష్టపడుతున్నారు. సో హుడీ ప్యాటర్న్లో కూడా మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ వచ్చేసినాయండి. ఫుల్ స్లీవ్స్ ప్యాటర్న్ అండ్ ఇలాంటి హుడీ ప్యాటర్న్లా అండ్ హుడీ ప్యాటర్న్లో కాకుండా ఇలాంటి కాన్సెప్ట్లో మీరు చూస్తున్నారు కదా. అండ్ ఇది 1 పీస్లో కాకుండా 2 పీస్లో వచ్చేసిందండి. ఇలాంటి కాన్సెప్ట్లో జీన్స్లో అనమాట. జీన్స్ కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి మన దగ్గర kids wear మీ అందరికీ తెలుసు, న్యూ బోర్న్ నుంచి 12 year 13 year పిల్లలకి అన్ని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. సో స్టెప్ బై స్టెప్ నేను కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇది కూడా నెక్స్ట్ కలెక్షన్ మీరు చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్, ఎంత క్వాలిటీ అండ్ స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ ఇక్కడ ఉన్నది. అండ్ ఇది బాటమ్ చూడొచ్చు, బాటమ్ జీన్స్ లా డెనియం లో కాకుండా ఇది కొంచెం లైగ్రా ఫ్యాబ్రిక్ లాగా డిజైన్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారనమాట. అండ్ ఇక్కడ నెక్స్ట్ కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇలాంటి టీ షర్ట్ మోడల్లో స్లీవ్స్ ప్యాటర్న్ లో స్మాల్ స్లీవ్స్ కాన్సెప్ట్ అండ్ ఇలాంటి బాటమ్, స్మాల్ బాటమ్ కాన్సెప్ట్లో ఇలాంటి టూ పీస్ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీకు సింగిల్గా ఓన్లీ టీ షర్ట్ కావాలనుకుంటే టీ షర్ట్ దొరుకుతుంది. ఓన్లీ మీకు సింగిల్గా బాటమ్ కావాలంటే బాటమ్ దొరుకుతుంది. అంటే ఓన్లీ బాటమ్, సింగిల్ అంటే సింగిల్ పీస్ కాదు, అంటే ఇలా బల్క్లో అనమాట. సో ఇప్పుడు నేను షర్ట్ చూపించాను కదా, ఇలాంటి ఓన్లీ షర్ట్ ఉన్నాయన్నమాట. దీనిలో బాటమ్ దొరికాయి. సో ఇలాంటి షర్ట్ ప్యాటర్న్లో 6 పీసెస్ ఉన్నాయి కాబట్టి దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇక్కడ ఇచ్చేసారు. ఇది కాకుండా ఇంకొకటి వెరైటీ కూడా మీరు చూడొచ్చు. ఇది ప్లెయిన్లో అండి. మనం ఇప్పుడు చూసాం చెక్స్ మోడల్, ఇది ప్లెయిన్ కాన్సెప్ట్లో కూడా ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. ఓన్లీ జీన్స్ కావాలనుకున్న వాళ్ళకి జీన్స్ దొరుకుతుంది. జీన్స్ సెట్ ఎలా ఉంటాయంటే ఇలాంటి జీన్స్ సెట్ ఉంటాయి అన్నమాట. చూడొచ్చు, ఇలా జీన్స్ దీనిలో సైజెస్ దొరుకుతాయి అనమాట. మన దగ్గర మీరు కుర్తీ తీసుకున్నారనుకోండి, డ్రెస్ మటీరియల్ తీసుకున్నారనుకోండి, సెట్ టు సెట్ తీసుకోవాలని అంటే మన దగ్గర ఏంటంటే డిజైన్స్ ఏమి ఉంటాయి, కలర్స్ ఆప్షన్ దొరుకుతుంది కదా. సో దీంట్లో ఏంటంటే కలర్స్ ఏముంటాయి కానీ మీకు సైజ్ ఆప్షన్ దొరుకుతుంది అనమాట. ఇప్పుడు మనం చిన్న సైజ్ చూసాం కదా, దీనిలో పెద్ద సైజ్ అనమాట. ఇది టోటల్గా ఒక హోల్ బంచ్ ఉంటుంది. సో దీనిలో సైజ్ ఆప్షన్ మీకు దొరుకుతుంది కాబట్టి ఈజీగా మీరు పర్చేసింగ్ చేయగలుగుతారు. సో ఇంకొకటి నెక్స్ట్ కలెక్షన్ గురించి చెప్పాలంటే ఈ కాన్సెప్ట్ ఇది చూడొచ్చు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది కొంచెం షార్ట్ బాటమ్ లేకుండా కొంచెం లాంగెస్ట్ బాటమ్ ఇక్కడ సైజ్ కాన్సెప్ట్ లో ఇక్కడ ఇచ్చేసారనమాట. సో మన దగ్గర ఇక్కడ boys collection కాకుండా గర్ల్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో అలాంటి కలెక్షన్ మనం చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే పెళ్లి సీజన్లో వచ్చేస్తున్నాయి కాబట్టి ఇలాంటి కలెక్షన్ చాలా ఎక్కువగా ట్రెండీలా నడుస్తాయండి. సో ఇది మనం చూడొచ్చు, ఇది మన స్కర్ట్ అన్నమాట. దీని టోటల్ కలెక్షన్స్ అండ్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్ వెరైటీస్ ఉంది కదా. సో ఇదే కాకుండా ఇంకొకటి కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇది మన దుప్పట్టా చూడొచ్చు. దీని దుప్పట్టా కూడా ఎంత బ్యూటిఫుల్ గా లుక్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ఇంకా నెక్స్ట్ కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇది మన బాటమ్ అండ్ ఇది మన టోటల్ కార్డ్ సెట్. అంటే మన పెద్దోళ్ళకి కాకుండా చిన్నపిల్లలకి కూడా ఇలాంటి కార్డ్ సెట్లో ప్యాటర్న్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అది కూడా 3 పీస్ కాన్సెప్ట్లో. ఇది ఇన్నర్, ఇది అవుటర్ అండ్ ఇది బాటమ్. ఇది టోటల్గా దీన్ని 3 పీస్ సెట్ ఇచ్చారనమాట. సో ఇంకొకటి వెరైటీలో చెప్పాలంటే ఇలాంటి కాన్సెప్ట్ ఇది చూడొచ్చు. ఇది కొంచెం యూనిక్ ప్యాటర్న్ లో వెస్ట్రన్ డ్రెస్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారు. బాటమ్ గురించి చెప్పాలంటే ప్లాజో లాగా బాటమ్ ఇక్కడ ఇచ్చేసారనమాట. ఫ్రెండ్స్, అబ్బాయిలకి అయితే only T shirt, shirt, shrug pattern, collar neck pattern plus చెప్పాలంటే మన హుడీ ప్యాటర్న్ అలాంటి డిజైన్స్ ఉంటాయి. కానీ గర్ల్స్ ప్యాటర్న్లో అయితే ఎన్ని గరం డిజైన్స్ ఉంటాయో డిజైనర్ కాన్సెప్ట్ చెప్పలేము. సో బాయ్స్లో కూడా మన దగ్గర కుర్తాజ్ అండ్ చెప్పాలంటే మన దగ్గర shrug pattern, Indo western, western all type of collections ఇక్కడ ఉన్నాయి. గర్ల్స్కి కూడా అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. పార్టీ వేర్ నుంచి మన ట్రెడిషనల్ లుక్ కలెక్షన్స్ వరకు కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మీకు ఒకవేళ కిడ్స్ వేర్లో ఏమేమి వెరైటీస్ కావాలో, ఎలాంటి వెరైటీస్ కావాలో ఓన్లీ స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోర్ మోర్ కలెక్షన్ మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా చూసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్స్ పైన మీరు ఈజీగా వాట్సాప్ త్రూ అన్ని కలెక్షన్ ఫొటోస్తో పాటు కలెక్షన్ చూసుకోవచ్చు. సో వెయిట్ ఎందుకు చేస్తున్నారు ఫ్రెండ్స్? ఖచ్చితంగా మన అజ్మీరా ఫ్యాషన్కి విజిట్ చేయండి, మంచిగా హ్యాపీగా ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయండి. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, క్వశ్చన్ ఉంటే, బిజినెస్ స్టార్ట్అప్ గురించి అయినా, మార్జిన్ గురించి అయినా, ఎలా స్టార్ట్అప్ చేయాలైనా, ఏదైనా మీ మైండ్లో వచ్చేది క్వశ్చన్స్ అంటే అడగండి. ఆల్ మొత్తం ఇన్ఫర్మేషన్ మీరు ఆన్సర్తో పాటు ఇంట్లో కూర్చొని హ్యాపీగా తెలుసుకోవచ్చు. లేకుంటే ఇక్కడ వచ్చేసైనా మీరు ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అండ్ విజిట్ కూడా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, I hope మీకు కలెక్షన్ చాలా నచ్చింది అనుకుంటా. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.